మెల్లగా నైవేద్యాలు ఉన్నాయి సినిమా.
ఓం నమో విఘ్నేశ్వరాయ నమః. ఓం నమో విఘ్నేశ్వరాయ నమః.
ఓం వీరభద్ర స్వామి భద్రకాళి మాతాయన వీరభద్ర స్వామి భద్రకాళి మాతాయన మా సంగమేశ్వర. ఉద్ధరితోనే దింపుతారు.
నైవేద్యాలకు అంతే, మొత్తం కాదు, నైవేద్యాలకు అంతే. ఫలం పత్రం పుష్పం తోయం నైవేద్యం సమర్పయామి. కృష్ణార్పణమస్తు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఫలం
పత్రం పుష్పం తోయం నైవేద్యం సమర్పయామి. కృష్ణార్పణమస్తు. కృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం సంగమేశ్వర స్వామి నమః, సంగమేశ్వర స్వామి
ఈరోజు 2025 ఆగస్టు 27న వినాయక చవితి సందర్భంగా మహంకాళి అన్నపూర్ణైన మా పూజా మందిర్లో పూజ మా శ్రీవారు చేస్తున్నారు.
సంగమేశ్వర స్వామి నమః, సంగమేశ్వర స్వామి నమః, జరా సంగం సంగమేశ్వర స్వామి నమః, జరా విఘ్నేశ్వరాయ నమః. విఘ్నేశ్వర స్వామి నమః, విఘ్నేశ్వర స్వామి నమః, విఘ్నేశ్వర స్వామి నమః. ఎవరు సక్కు సక్కు
నమస్కారం. ఇంకా ఇంకా ఏమి తాత కనక పండు కావాలి దూరి మడుగులు దుప్పటి రేకులు ఆగు నీళ్లు వనం పత్రి
తెల్లటి బూట్లో నల్లని టెంకాయ నాలుగు చేతుల నమస్కారం. ఇంకా ఇంకా ఏమి తాత కనక పండు
దూరి మడుగులు దుప్పటి రేకులు ఆగు నీళ్లు వనం పత్రి తెల్లటి బూట్ల నల్ల టెంకాయ నాలుగు చేతుల నమస్కారం. ఇంకా ఇంకా ఏమి తాత కనక పండు కామన్ రూపే దూరి మడుగులు దుప్పటి రేకులు వాగు నీళ్లు వనం పత్రి తెల్లటి గుట్ల నల్ల టెంకాయ నాలుగు చేతుల నమస్కారం. ఇంకా ఇంకా ఏమి తాత కనక పండు కామన్ రూపే దూది మడుగులు దుప్పటి రేకులు వాగు నీళ్లు వనం పత్రి తెల్లటి గుట్ల నల్ల టెంకాయ నాలుగు చేతుల నమస్కారం.
త్రీ టైం అయింది, ఎన్నిసార్లు అయింది?
ఓం విఘ్నేశ్వర హారతి సమర్పయామి. విఘ్నేశ్వర స్వామికి హారతి సమర్పయామి.
భక్తులు ఎంతమంది ఉన్నారు పూజకు? ధన్విక.
Where is Tanvish?
Tanvish AD?
Tanvish పూజ అవుతుంటే గట్టిపోతుంది.
ధన్విక వచ్చింది, అక్షర వచ్చింది, శృతి వచ్చింది పూజకు, సిరి వచ్చింది. తన్విష్.
ఓం విఘ్నేశ్వరాయ నమః, విఘ్నేశ్వరాయ నమః.
కింద వచ్చిండు, వెళ్ళి వచ్చిండు. ఓహో.
తీసుకోండి, తీసుకోండి అందరూ.
సబ్జెక్ట్స్ రావు మరి.
వినాయకుడే మనకు.
అరే గంట తీసుకపోయిండు, గంటనైనా కొడతలేరు.
కొట్టింది గంట.
నువ్వు కూడా కుంకుమ పెట్టుకోండి.
కాలిపోతుంది రా మొహం.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11.
ఇట్లా కొట్టుకో. ఇగో.
ఇంకొకటి, ఇంకొకటి. 11.
ఇగో.
11.
1, 2, 3, ఇట్లా కొట్టుకో. 1, 2, 3. 1, 2, 3.
మంచిగా చదువుకున్నాడు, మంచిగా చదువుకున్నాడు, మంచిగా.
మీ తాత కనకాంబరం.
మొక్కినావా? అక్షంతలు వేసినావా కూడా? మెల్లగా, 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 మెల్లగా.
ఆత్రం ఆత్రం కాకురా ఓయ్.
ఏయ్, వినాయకుడి మీద ఆల్రెడీ తీసినావు కదా. ఏయ్, ఏయ్, ఏయ్.
తాత తీసిన తాత. ఇంకా ఐదు తీయాలి.
సాష్టాంగ నమస్కారం చేయి నాయన.
తాత ఎట్లా చేస్తుండో, తాత ఎట్లా చేస్తుండో అట్లా. నువ్వు జర జరగక్క.
దా తన్విష్.
అక్షంతలు.
వీడియో.
యాక్చువల్గా కర్పూరాలు పక్కకు ఉండే, అవి కనుక్కుంది.
ఈరోజు
ఈరోజు మగపిల్లగాళ్ళ
మామయ్య నైవేద్యాలు పెట్టేసి. నేను ఇందాక వేయించిన.
చిన్నారి.
ఒకసారి పసుపు.
ఏ డ్రెస్ అక్షరం?
పసుపు, పసుపు.
కొట్టాలంటే ఇలా.
సెట్ చేసిన.
పసుపు.
పాట.
అది మా రామకన్ను ఉన్నది కదా.
విఘ్నేశ్వర విఘ్నేశ్వర అని. వినాయక.
నాన్నమ్మ పిలుస్తుంది.
ఈ అగరబత్తీలే మా అగరబత్తీలు.
విఘ్నేశ్వర విఘ్నేశ్వర.
పోయి తెచ్చుకొని తీసుకోవాలి.
మూషిక వాహన ముని జన మోహన మోదక ప్రియుడా రావా, మొదటి పూజలే గుణవా. మూషిక వాహన ముని జన మోహన మోదక ప్రియుడా రావా, మొదటి పూజలే గుణవా. మా వందనములుగును దేవా, భవబంధము బాపగరావా. మా వందనములుగును దేవా, భవబంధము బాపగరావా. విద్యాదాయక బుద్ధినాయక విఘ్న వినాయక రావా, గణములకధిపతి దేవా. విద్య వినాయక బుద్ధినాయక విఘ్న వినాయక రావా, గణములకధిపతి దేవా. మూషిక వాహన ముని జన మోహన మోదక ప్రియుడా రావా, మొదటి పూజలే గుణవా. ఏకదంతుడా వక్రతుండుడా లంబోదరుడా రావా, వికట విమోచన నీవా. ఏకదంతుడా వక్రతుండుడా లంబోదరుడా రావా, వికటమేవ చ నీవా.
మూషిక వాహన మునిజన మోహన మోదక ప్రియుడా రావా, మొదటి పూజలే గునవా. గజముఖ రూప గౌరీ తనయ గరిక పూజలే గునవా, ఘనముల వరముల నీవా. మూషిక వాహన మునిజన మోహన మోదక ప్రియుడా రావా, మొదటి పూజలే గునవా. తల్లిదండ్రులే మొదటి దైవమని లోకము చాటిన దేవా, లోకములేలగరావా. తల్లిదండ్రులే మొదటి దైవమని లోకము చాటిన దేవా, లోకములేలగరావా. అఖిలాండేశ్వరి తనయుడు నీవే, ఆది అంతము నీవే, ఆశ్రిత వరదుడ నీవే. అఖిలాండేశ్వరి తనయుడు నీవే, ఆది అంతము నీవే, ఆశ్రిత వరదుడ నీవే. మూషిక వాహన మునిజన మోహన మోదక ప్రియుడా రావా, మొదటి పూజలే గునవా. మా వందనములు గొను దేవా, బాబంధము బాపగరావా. లోకాల నేలు గణనాదా, నా మనవి కాస్త వినరాదా. లోకాల నేలు గణనాదా, నా మనవి కాస్త వినరాదా. మది నమ్మినాను మరి వేడినాము, మము కావరావ శివతనయా, లోకాల నేలు గణనాదా. ఆ గౌరి ప్రేమతోనే నిన్ను బొమ్మ చేసెనయ్యా, ఆ గౌరి ప్రేమతోనే నిన్ను బొమ్మ చేసెనయ్యా. నీ కళ్ళలోన కాంతి ప్రాణాలు నీకు పోసి పరవశము పొందెనయ్యా. గజముఖముతోని గణపతిగా నిన్ను లోకాలు కోరి చేరేవా, లోకాల నేలు గణనాదా, నా మనవి కాస్త వినరావా. నీ కళ్ళలోన క్రాంతి గాంచగని తొలగు భ్రాంతి, నీ కళ్ళలోన క్రాంతి గాంచగని తొలగు భ్రాంతి, నీ చేతిలోన శాంతి అందగనే కలుగు ముక్తి. నీ పాదమంటి ప్రతిసారి నాకు పాపాలు దరికి రావంటి, లోకాల నేలు గణనాదా, నా మనవి కాస్త వినరావా. విజయాల విఘ్నరాజా విద్యా విదాతరారా, విజయాల విఘ్నరాజ విద్యా విధాతరారా, సర్వంబు సిద్ధి గూర్చే సకల ప్రదాతరారా, కరుణించు మమ్ము కాపాడుమయ్య కరుణా ప్రదాత గణనాద, లోకాల నేలు గణనాద, నా మనవి కాస్త వినరావా. వేదనలు తీర్చు దేవా వేగముగా నీవు రావా, వేదనలు తీర్చు దేవా వేగముగా నీవు రావా, బెతలన్నీ బాపిపోవా మాహారతందుకోవా, ప్రణవ స్వరూప పరమేశ దీప పదిలముగ మమ్ల బ్రోవా, లోకాల నేలు గణనాద నా మనవి కాస్త వినరావా.
ఏది ఉద్దేశం ఇవ్వమంటారు? తీర్థమేదత్తమ్మా?
అదే అదే.
చిన్నారి ధన్విక ఓ గణపతి పూజ కాడ కూర్చుంది. చిన్నారి, <laughs> చిన్నారి ధన్విక ఇక్కడ చూడు, ఇక్కడ చూడు బేట. అమ్ములు ఇక్కడ చూడు. అబ్బో పూజ బాగా చేస్తుంది రోయ్. అబ్బో గణపతి దగ్గర ప్రసాదం తీసుకుంటుంది. ప్రసాదం తీసుకుంటుంది వినాయకుని దగ్గర.
తీసుకో.
శిల్ప
దానా ఏ.